నిన్న కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ జరిగింది. ఒకవైపు హైదరాబాద్లో ఆయన నందినగర్ నివాసంలో సిట్ అధికారులు కేసీఆర్ని ఫోన్ ట్యాపింగ్ చేసినావా లేదా, ఏమని క్వశ్చన్లు వేసినావు, ఏమని ఆర్డర్స్ ఇచ్చినావు, ఏమని ఆదేశాలు ఇచ్చినావు, ఎవరెవరి ఫోన్లు విన్నావు అని చెప్పేసి ఒకవైపు సిట్ అధికారులు కేసీఆర్ని విచారణ జరుపుతూ ఉంటే తెలంగాణలో ఏం జరిగింది?
రేవంత్ రెడ్డి తూ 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 రేవంత్ రెడ్డి చీ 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 రేవంత్ రెడ్డి ఆకు రేవంత్ రెడ్డి చీ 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 రేవంత్ రెడ్డి ఆకు రేవంత్ రెడ్డి తూ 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 రేవంత్ రెడ్డి చీ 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 రేవంత్ రెడ్డి ఆకు రేవంత్ రెడ్డి చీ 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 రేవంత్ రెడ్డి ఆకు.
రాష్ట్రానికి నీళ్లు తెచ్చింది రైతు బంధు తెచ్చింది.
కేసీఆర్.
కేసీఆర్. ఆరోగ్యశ్రీ తెచ్చింది కేసీఆర్. ఆ? ఆ? ఇంటింటికి మంచి నీళ్ళు ఇచ్చింది కేసీఆర్. ఇంటింటికి మంచి నీళ్ళు ఇచ్చింది కేసీఆర్. ఎవరిచ్చిర్రా ఇంటింటికి మంచి నీళ్ళు? కేసీఆర్. వాళ్ళు ఇంకోటి ఇంటింటికి మంచి నీళ్ళు కేసీఆర్, కానీ ఎవరు ఇయ్యలేదు. ఇంటింటికి మంచి నీళ్ళు ఇచ్చింది ఎవర్రా? ఇంటింటికి మంచి నీళ్ళు ఇచ్చింది ఎవర్రా? ఇంటింటికి మంచి నీళ్ళు ఇచ్చింది ఎవర్రా?
పోలీసులకు లాగుల్లో తొండలు ఎరగొడతాం. వచ్చేది వన్ సంవత్సరం రోజుల్లోనే సిపి సజ్జనార్ ఖబర్దార్, నీకు ప్రత్యేకంగా వార్నింగ్ ఇస్తా ఉన్నాం. నువ్వు ఏం పీక్కుంటావు పీక్కో.
అంతా జనన మరణమే కష్టాలెదురైన భారతీకర తెలంగాణ. ఆత్మగల్లమా తెలంగాణకు అరవై తొమ్మిది గానం, అరవై తొమ్మిది గానం, అరవై తొమ్మిది గానం. అరే మూడు వందల అరవై తొమ్మిది విద్యార్థుల బలిదానం, విద్యార్థుల బలిదానం, విద్యార్థుల బలిదానం. అరే వంచన వచ్చి వంచన చేరితే సమరాంగణమున సైంధవులుంటారు. కష్టాలను ప్రతిగడుతూ అమరుల త్యాగాలను నిలబెట్టే దిశల జై తెలంగాణ, తెలంగాణ, అరే తెలంగాణకై విద్యార్థులే మా ఉద్యమాల తొలి పొత్తులురా, ఉద్యమాల తొలి పొత్తులురా, ఉద్యమాల తొలి పొత్తులురా. కాకి జులుము కత్తుల వంతెన మీద కవాతే చేసిరిరా, మీద కవాతే చేసిరిరా, మీద కవాతే చేసిరిరా. ఒడిసిన నత్తురు తడిసిన నేల ప్రతి నలుపు నిరి ప్రాణాలొడ్డిరి. వేలకు వేల బలిదానాల్లో వీరులు చూపిన దారుల్లో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ, జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణ. నిప్పులు జరిగే తుపాకి రవ్వల గుప్పిట బట్టి నలిపేస్తా, గుప్పిట బట్టి నలిపేస్తా, గుప్పిట బట్టి నలిపేస్తా. నెత్తురు చింతే దారుల్లోన విత్తనాలమై మొలకేస్తా, విత్తనాలమై మొలకేస్తాం, విత్తనాలమై మొలకేస్తాం. లాఠీలిరిగిన లడాయి మానం పిడుగులు పడ్డ మడమలు తిప్పం, మోసాలను పసిగడుతూ అమరుల త్యాగాలను నిలబెట్టే దిశ. జై తెలంగాణ.
ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణ కేంద్రాలు, అన్ని జిల్లా కేంద్రాలు, అన్ని ఊర్లల్లో ఎక్కడికక్కడ రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దహనాలు, శివయాత్రలు, రోడ్ల మీదకి వచ్చి రాస్తా రోకోలు, బైక్ ర్యాలీలు చేసి ఎక్కడ ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కూడా నిన్న ఇంట్లో ఉండలేదు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ ఈ పక్షపాత రాజకీయం అని చెప్పేసి, కక్షపూరిత రాజకీయం అని చెప్పేసి నాయకులంతా కూడా రోడ్లపైకి వచ్చి జనాల్లోకి ఈ రేవంత్ రెడ్డి కక్ష రాజకీయాల్ని తీసుకెళ్లేలాగా ఇది చేస్తానని చెప్పేసి ప్రచారం చేసి ఇది చేసిండు. కేసీఆర్ ని విచారించడం అంటే, కేసీఆర్ పై విచారణ జరపడం అంటే తెలంగాణను అవమానించినట్టు అని చెప్పేసి ఒక వాయిస్ ని కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండు అనే ఆరోపణ కంటే కేసీఆర్ ని విచారణ చేయడం తెలంగాణకు అవమానం అనే వాయిస్ ని బలంగా తీసుకెళ్లగలిగారు. ఎక్కడికక్కడ రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మని దహనం చేసేందుకు, ఆ శివయాత్ర చేసేందుకు ప్రయత్నిస్తే మరోవైపు పోలీసులు ఆ దిష్టి బొమ్మ గుంజుకొని ఆ దాన్ని తప్పించేందుకు ఆ దిష్టి బొమ్మ తీసుకొని పారిపోవడం, బస్సు ఎక్కి వెళ్ళిపోవడం, బైక్ల మీద దిష్టి బొమ్మలను గుంజుకొని పోవడం ఇది చేస్తే Telangana Bhavan లో బీఆర్ఎస్ కార్యకర్తలు రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మకి ఉరివేసి నిరసన తెలిపారు. మరోవైపు ఆయన ఎప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడు చెప్తున్నట్టుగా పేగులు మెడలు వేసుకుంటా లాగులో తొండలు ఇడుస్తాను ఏవైతే రేవంత్ రెడ్డి డైలాగులు ఉన్నాయో వాటినే నిరసన రూపంలో చేసి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ మెడలో పేగులేసి ఆ లాగులో తొండలు ఇడుస్తూ అదొక రకమైన నిరసన చేసి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు నందినగర్ నివాసంలో కేసీఆర్ విచారణ జరుగుతుంది. రాష్ట్రం అంతా కూడా ఒక హీట్, పొలిటికల్ హీట్ పెరిగిపోయి ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు జరిగినాయి.